జాగో రే జాగో కదిలిందిర జనసేన, జన జాతరలో నేడు రణగర్జన చేసేనా.
జాగో రే జాగో కదిలిందిర జనసేన, జన జాతరలో నేడు.
ఖచ్చితంగా ఇక్కడ ఇందాక శ్రీధర్ గారు అన్నట్టుగా ఎక్కువ మంది అమ్మాయిలు కనిపిస్తున్నారు, తక్కువ మంది అబ్బాయిలు కనిపిస్తున్నారు. సో అమ్మాయిలు కూడా ఎక్కువగా స్కూల్కి పంపించి చదివిస్తున్న తల్లిదండ్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కొన్ని విషయాలు నా దృష్టికి ఆల్రెడీ వచ్చాయి, ఎంఈఓలతో కూడా మాట్లాడుతున్నాము. స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో కొన్ని సమస్యలు ఉన్నాయి చాలా స్కూల్స్ లో. వాటికి నిధులు ఎలా తీసుకొస్తాం, వాటిని ప్రత్యేకంగా పిల్లల్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళకి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని కంప్యూటర్లు కానీ, లేకపోతే మంచి లైబ్రరీ కానీ, అలాగే క్రీడలకు సంబంధించిన మంచి ఎక్విప్మెంట్ కానీ, ఇలాంటివి ఎలా తీసుకొస్తాం అన్నది ఖచ్చితంగా కూలంకషంగా చూసి తీసుకొచ్చే బాధ్యతను నేను తీసుకుంటాను. పాఠశాల తాలూకా గ్రౌండ్ సమస్య గురించి ఆయన చెప్పారు, దాని గురించి కూడా ఇప్పుడే మన సుధారాణి గారితో కూడా అడగడం జరిగింది. ఏమైనా మండల నిధులున్నా అలాగే నియోజకవర్గంలో నిధులున్నా కూడా ఖచ్చితంగా మనం దేన్నో దాన్ని వాడి డ్రైన్ సిస్టమ్ క్రియేట్ చేద్దామండి హెచ్ఎం గారు. అది అవసరం పిల్లలకి, ఎందుకంటే మనకి వర్షాలు ఎక్కువ పడవు, పడకపోయినా కూడా మనకి స్కూల్ సిస్టమ్ లో గ్రౌండ్ అనేది చాలా ముఖ్యం. అది కొండల గారికి అది చాలా ముఖ్యం కాబట్టి మనం ఖచ్చితంగా చేద్దాం అది కూడాను. మీ తల్లిదండ్రులు కూడా దాంట్లో భాగస్వాములు అవ్వాలి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళతో కనీసం ఒక పావు గంట నుంచి అరగంట అయినా మన సమయంలో వాళ్ళతో వెచ్చించి వాళ్ళతో కూర్చొని, అమ్మ ఇవాళ స్కూల్లో ఏం జరిగింది, ఏం చెప్పారు అన్నది వాళ్ళ ద్వారా మీరు వింటే మీకు కూడా కొంత అర్థం అవుతుంది. మీరు చదువుకున్న చదువుకోకపోయినా పిల్లలకి కొంత సమయం కేటాయించండి. వాళ్ళకి ఏమైనా స్కూల్లో బాధలున్నా, ఏ బాత్రూమ్ బాగాలేకపోయినా, లేకపోతే ఎక్కడైనా ఇబ్బంది కలిగిన తోటి విద్యార్థులు ఎవరైనా వాళ్ళని బాధ పెట్టినా వాళ్ళు మీకు చెప్పుకునే సమయాన్ని మీరు వాళ్ళు ఇస్తే మానసికంగా పిల్లలు బాగా పెరుగుతారు. పిల్లలందరిలో కూడా కాన్ఫిడెన్స్ అనేది మనం చిన్నప్పటి నుంచి తీసుకొస్తేనే వాళ్ళు పెద్ద అయ్యాక మంచి భావి భారత పౌరులు అవుతారు. కాబట్టి మనం దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. మీ టీచర్లకు కూడా నేను చెప్తున్నది ఏంటంటే, మీరు కూడా ఏడాదికి ఒకసారైనా పేరెంట్ టీచర్ మీటింగ్లు పెట్టాలి సార్. పేరెంట్ టీచర్ మీటింగ్లకు మీరు వస్తే మరీ మంచిది. అక్కడ వింటే, అరే ఆ అమ్మాయికి మార్కులు ఎక్కువ వచ్చారా, నీకు మార్కులు ఎక్కువ రాలేదు, అందుకని నువ్వు సరిగ్గా చదవట్లేదని వాడిని ముట్టిగా వేస్తావు, వాడిని దెబ్బలాడతావు. వాడు ఎలా అర్థం చేసుకుంటున్నాడు, మనం వాడికి ఎలా చేయూతనివ్వాలి, వాడిని అనవసరంగా నలుగురు మధ్యలో చులకన చేయకూడదు అన్న విషయం అటు టీచర్ గమనించాలి, ఇటు పేరెంట్ కూడా గమనించాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
ఆడుతున్నారు చూడరగాట,
ఆడుతున్నారు చూడరాట.
అడుగడుగున.